తెలంగాణ రాష్ట్రంలో రాబోయే కాలంలో పని సంక్షోభం తప్పదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే పలు కీలక రంగాలలో ఇతర రాష్ట్రాల ప్రజలు పాతుకుపోయారని, ఇది ఇలాగే కొనసాగితే తెలుగు రాష్ట్రాల్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడే అవకాశం ఉందని నిపుణులు ఆందోళన చెందుతున్నారు. బీహార్, ఒరిస్సా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, కేరళ, కర్ణాటక ఇలా దేశంలో ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాల నుండి తెలంగాణ రాష్ట్రానికి వలస వచ్చి ఇటుక బట్టి, వరి నాట్లు, టీ స్టాల్స్, భవన నిర్మాణ కార్మికులుగా అనేక మంది ఇతర రాష్ట్రాల నుండి వచ్చి పని చేస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు రాబోయే కాలంలో పని సంక్షోభం ఏర్పడే అవకాశం ఉందని నిపుణులు ఒక అంచనా వేస్తున్నారు. తెలంగాణలో యువత అనేక వ్యసనాలకు అలవాటు పడుతూ వృత్తిని, కుల వృత్తులను వదిలేసి సమయాన్ని వృధా చేస్తున్నారని, ఇలా జీవితాలను కూడా వారు నాశనం చేసుకుంటున్నారని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రాబోయే కాలంలో తెలంగాణ సంపద కూడా గణనీయంగా మొత్తం ఇతర రాష్ట్రాల ప్రజలు తీసుకుపోతే తెలంగాణ రాష్ట్రం ఆర్థిక సంక్షోభం దిశగా కూడా పోవచ్చనేది కూడా నిపుణులు ఆందోళన చెందుతున్నారు. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే యువత వృత్తులను, కుల వృత్తులను, వారు చేసే పనులను వదిలేసి కాలయాపన చేస్తూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారనేది నిపుణులు ఇప్పటికే హెచ్చరిస్తున్నారు. నమస్తే. తెలంగాణ.